కె నాగేశ్వరరావు, కిర్లంపూడి, కాకినాడ జిల్లా. నేను దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ సీనియర్ స్టూడెంట్ని, శ్రీ మాజేటి రాజాజీ గారి యొక్క ప్రియశిష్యుడిని. కళ అనేది మనిషిలో ఉన్నటువంటి భావోద్వేగాన్ని వ్యక్తపరిచేటటువంటి ఒక ప్రక్రియ. అది సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. ఒక కళాకారుడు చూసేటటువంటి కోణం వేరు, ఆయన భావం వేరు, ఆయన ఆలోచన వేరు. అది ఒక చిత్రరూపంలో పెట్టినప్పుడు అది అనేక మొదళ్లను ఆలోచింపచేస్తుంది, సమాజంలో మార్పును తీసుకొస్తుంది, అలాగే అలసి సొలసినటువంటి ప్రాణాలకు హాయినిస్తుంది. అలాగే అంతేకాకుండా సృజనాత్మకతను విద్యార్థుల్లో పెంపొందిస్తుంది. ఒక పనిని అందముగా, చాలా చక్కగా, ఒక క్రమబద్ధంగా పనిచేయడమే కాకుండా, వాళ్ళలో చురుకుదనాన్ని పెంచడమే కాకుండా సమాజం పట్ల బాధ్యతాయుతంగా మనిషి ఎలా ఉండాలి అనేటటువంటి సృజనాత్మకతను విద్యార్థుల్లో పెంపొందిస్తుంది. చిత్రలేఖన పోటీల్లో విద్యార్థులందరూ పాల్గొనడం ఈ సృజనాత్మకతను పెంపొందించుకోవడానికి దోహదపడుతుంది. చదువు ఒక్కటే చాలదు, సర్వతోముఖాభివృద్ధి సాధించాలనేది గాంధీ గారి యొక్క సిద్ధాంతం. అందుచేతనే పాఠశాలలో కళల పట్ల అభివృద్ధిని పెంచేటటువంటి ఆస్కారం ఉండాలి. కళాకారులుగా తీర్చిదిద్దేటటువంటి నేటి బాలలే రేపటి చిత్రకారులు కాబట్టి వాళ్ళ కళాకారులుగా తీర్చిదిద్దడానికి ఆర్ట్ టీచర్ల యొక్క ఆవశ్యకత చాలా ఉంది. కాబట్టి ఇటువంటి చర్యను ప్రభుత్వాలు, ప్రజలు కూడా చక్కగా ప్రోత్సహించాలి. తల్లిదండ్రులు నేను కోరేది ఒకటే, వాళ్ళ పిల్లల్లో నిబిడీకృతమై ఉన్నటువంటి కళలు ఏవైతే ఉన్నాయో, అది నృత్యం కావచ్చు, లేకపోతే చిత్రలేఖనం కావచ్చు, లేకపోతే గాత్రం కావచ్చు, సాహిత్యం కావచ్చు, వాటిని ప్రోత్సహిస్తే వాళ్ళు బాధ్యత గల కళాకారులుగా ఎదుగుతారనేది నిస్సందేహం. పని, ఆరోగ్యం అనేటటువంటి ఈ మూడు అంశాలను చేరుస్తూ, కో కరికులంలో ఉన్నటువంటి అంశాలను కరికులంలో చేరుస్తూ పార్లమెంటు చట్టం చేసి రాష్ట్రపతి ఆమోదం పొందింది. దాని ప్రకారంగా ప్రతి పాఠశాలలోని 8వ తరగతి 100 మంది విద్యార్థులు దాటినటువంటి పాఠశాలలో ఒక చిత్రలేఖన ఉపాధ్యాయుడు కానీ, ఒక పని విద్య నిపుణుడైనటువంటి ఉపాధ్యాయుడు కానీ, లేక ఆరోగ్యం అంటే హెల్త్ ఎడ్యుకేషన్ ఇన్స్ట్రక్టర్ కానీ ఉండాలనేది ప్రభుత్వం యొక్క ధ్యేయం. అది నత్తనడకన మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి 2013లో దాన్ని ఆమోదిస్తూ ఆర్ట్ ఇన్స్ట్రక్టర్లను, అలాగే వర్క్ ఇన్స్ట్రక్టర్లను, అదేవిధంగా హెల్త్ ఇన్స్ట్రక్టర్లను నియమించడం జరిగిందండి. దానికి మేము హైదరాబాద్లో సిలబస్ను కూడా రూపొందించాం. ఆ విధంగా ప్రభుత్వం వాళ్ళకి నామమాత్రపు జీతం అంటే కేవలం 6,500 రూపాయలు మాత్రమే ఇచ్చి వాళ్ళని నియమించుకోవడం జరిగిందండి. కానీ ప్రతి పాఠశాలకు గ్రాంటిన్ ఎయిడ్లో పూర్వం డ్రాయింగ్ టీచర్లు ఉండేవారు. ఆ డ్రాయింగ్ టీచర్లు రిటైర్ అవ్వడం వల్ల లేకపోతే ఆ పోస్టులు భర్తీ చేయడం మానేసి ప్రభుత్వం చేసినటువంటి చర్య ఏంటంటే ఈ ఆర్ట్ ఇన్స్ట్రక్టర్లు అనే వాళ్ళని పెట్టుకుని తక్కువ జీతం ఇచ్చి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ని వాళ్ళు సంతృప్తి పరచడం కోసం వీళ్ళు తీసుకున్నటువంటి చర్య అండి. మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే గ్రాంటిన్ ఎయిడ్లో కొన్ని పాఠశాలలకు పర్మనెంట్ డ్రాయింగ్ టీచర్లు ఉన్నారండి, పర్మనెంట్ క్రాఫ్ట్ టీచర్లు ఉన్నారండి. అలాగే వాళ్ళను భర్తీ చేయడం మానేసి వాటినన్నింటినీ కూడా రద్దు చేసేసి డిఓఈఓల్ని మేము వేస్తున్నామని చెప్పేసి ఆ ప్రభుత్వం ప్రకటించడం జరిగిందండి. అది చాలా నిరుత్సాహమైనటువంటి చర్య అండి. అది ఆ పోస్టులు భర్తీ చేయలేదు సరికదా, వాటిని రద్దు చేసామని చెప్పి ప్రభుత్వం ప్రకటన ఇవ్వడం జరిగిందండి. ఇది నిరుత్సాహపరిచిందండి, కళారంగాన్ని నిరుత్సాహపరిచింది. భావితరాల పౌరుల్ని తయారు చేయడానికి ఇది ఉపయోగపడేటటువంటి చర్య కాదండి. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లని వాళ్ళని ఎంతకాలం తక్కువ జీతంతో ఈవేళ 14,000 పైచిలు ఏదో ఇస్తున్నారట. వాళ్ళని ఆ విధంగానే కంటిన్యూ చేయడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. వాళ్ళకి సమాన వేతనము, సమాన పని, సమాన వేతనం అనే పద్ధతిలో వాళ్ళకు కూడా జీతాలు పెంచి కళాకారులు కాబట్టి వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళని పర్మనెంట్ చిత్రలేఖనోపాధ్యాయులుగా వెయ్యాలి. ప్రతి పాఠశాలలోనే వేస్తే ఒక తరం నుంచి మరో తరం, మరో తరం నుంచి మరో తరం కళాకారులు తయారవడానికి ఆస్కారం ఉంటుందని ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పర్మనెంట్ టీచర్లు వేయవలసిందిగా కోరుతున్నానండి.